అందరికీ నమస్కారం. ఈరోజు దరిద్ర దేవత ఏ ఇంటిని ఆకర్షించి తిష్ట వేస్తుందో తెలుసుకుందాం. తెలుసో తెలియకో చేసే కొన్ని తప్పుల వల్ల ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని ఉంటుందని పండితులు అభిప్రాయపడతారు. పొరపాటున దరిద్ర దేవత కనుక ఇంట్లో ఉంటే అదృష్టం ఉండదు, ప్రతి విషయంలోనూ ఆటంకం. ముఖ్యంగా ఇల్లు చిందరవందరగా ఉండడం, వస్తువులు ఎక్కడ పడితే అక్కడ పడేయటం, బట్టలు పుస్తకాలు క్రమం లేకుండా ఉంచటం, ఇంటిని రోజు శుభ్రం చేయకపోవటం, పగిలిన అద్దాలు, విరిగిన కుర్చీలు, పాడైన గడియారాలు వంటి వాటిని ఇంట్లో ఉంచుకోవటం, మురికి బట్టలు కుప్పలు కుప్పలుగా వేయటం, ఇంట్లో దుర్వాసనలు రావడం వంటివి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయని చెబుతారు. అలాగే ధనం విషయంలో కొన్ని చెడు అలవాట్లు ఉంటాయి. అవసరం లేని వాటికి విపరీతంగా ఖర్చు చేయటం, పొదుపు చేయకపోవటం, తరచూ అప్పులు చేయటం, వాటిని తీర్చకపోవటం, డబ్బును అగౌరవంగా చూడటం, పాదాలతో తొక్కడం, నిర్లక్ష్యంగా విసిరివేయడం వంటివి చేయటం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఆ ఇల్లుని దరిద్ర దేవత ఆకర్షిస్తుందంటారు. అలాగే ఎప్పుడు ప్రతికూల ఆలోచనలతో నిరాశతో ఉండటం, ప్రతి విషయానికి ప్రతికూలంగా ఆలోచించటం, అదృష్టం లేదని నిందించుకోవటం, ఏ పని చేయకుండా సోమరిగా ఉండటం, బాధ్యతలను నిర్లక్ష్యం చేయటం, ఇంట్లో నిత్యం గొడవలు, అరుపులు, కోపాలు, శాంతి లేకపోవడం వంటి కారణాల వల్ల కూడా ఇంటికి దరిద్రం చుట్టుకుందంటారు. ఈ మాటను మా ఇంట్లో తరచుగా నేను గట్టిగా అంటూ ఉంటాను. అలాగే సాంప్రదాయాలు పాటించకపోవటం, సూర్యోదయం తర్వాత నిద్ర లేవడం, సూర్యాస్త సమయం తర్వాత ఇల్లు ఊడ్చడం లేదా చెత్త బయట పారేయటం, లక్ష్మీదేవిని పూజించడంలో నిర్లక్ష్యం వహించటం, శుక్రవారం వంటి పవిత్రమైన రోజుల్లో నియమాలు పాటించకపోవటం వంటివి. సూర్యోదయ సమయాల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని, ఆ సమయాల్లో ఇంటిని ఊడ్చి బయట వేయటం వల్ల లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుందని పండితులు చెప్తారు. సర్వే జన సుఖినో భవంతు.